Sajjalu pearl millet. సజ్జల్లో vitamins, minerals, proteins ఎక్కువగాను మరియు క్యాలరీలు తక్కువగా ఉంటాయి. భారత ఉపఖండం మరియు ఇతర విదేశీ ప్రాంతాల్లో వాడుకలో ఉండే చిరుధాన్యాల్లో ఈ సజ్జలు కూడా ఒకటి. ఈ సజ్జల ఉత్పాదనలో భారత్దే అగ్రస్థానమని చెప్పుకోవాలి. గ్లూటెన్ కారణంగా గోధుమలు సరిపడని వారికి సజ్జలు చక్కటి ప్రత్యామ్నాయంగా ఉపయోగపడతాయి. ఈ సజ్జలతో రొట్టెలు, సజ్జలతో చేసిన అంబలివి మన దేశంలో ఎక్కువగా వాడుకలో ఉన్నాయి. అదే విదేశాల్లో అయితే బ్రెడ్లు, కేకులు, బిస్కెట్లు, ఇంకా ఇతర పదార్థాల తయారీలో సజ్జలను ఎక్కువగా వాడుతుంటారు. ఇందులో లభించే పోషకాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. సజ్జల్లో పిండి పదార్థాలు, పీచు పదార్థాలు, ప్రోటీన్లు పుష్కలంగా ఉంటాయి. వీటితో పాటు స్వల్పంగా కొవ్వులు, విటమిన్స్, ఇంకా కొన్ని ఖనిజ లవణాలు కూడా ఉన్నాయి. విటమిన్స్ విషయానికి వస్తే vitamin B one, B two, B three, B five, B six, B nine, vitamin E, vitamin K వంటి విటమిన్లు, ఇంకా ఖనిజ లవణాలు calcium, phosphorus, zinc, copper, potassium, iron, magnesium, sodium, manganese, selenium వంటి ఖనిజ లవణాలు ఇందులో పుష్కలంగా ఉంటాయి. ఈ సజ్జలను తరచుగా తీసుకోవడం వల్ల కలిగే ఆరోగ్య లాభాల గురించి తెలుసుకుందాం. సజ్జలు రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ప్రోటీన్లు పుష్కలంగా ఉండడంతో కండరాలకు మంచి శక్తినిస్తాయి. కండర బలాన్ని మెరుగుపరుస్తాయి. ఇందులో ఉండే కాల్షియం ఎముకలను దృఢంగా ఉంచుతాయి. ఎముకల బలానికి కాల్షియం మంచిది. జీర్ణకోశాన్ని ఆరోగ్యంగా ఉంచుతాయి. రక్తహీనతను అరికడతాయి. రక్తంలో ఉండే కొవ్వును కూడా కరిగిస్తుంది. డయాబెటీస్ ఉన్నవారు దీనిని తీసుకోవడం వలన టైప్ టూ డయాబెటీస్ ముప్పును గణనీయంగా నివారిస్తుంది. ప్రతిరోజు సజ్జలు తినడం వల్ల స్థూలకాయాన్ని తగ్గించుకోవచ్చు. అధిక బరువుతో బాధపడేవారు రోజూ కొన్ని మొలకెత్తిన సజ్జలను తీసుకోవడం వల్ల చాలా త్వరగా, ఈజీగా బరువును తగ్గించుకోవచ్చు. శరీరంలో ఐరన్ లోపం ఉండేవారు ఆరోగ్యం దెబ్బతింటుంది. ఐరన్ పుష్కలంగా ఉన్న మిల్లెట్స్ తినడం వల్ల చాలా మంచిది, ఆరోగ్యంగా ఉంటారు. సజ్జల్లో ఉండే మెగ్నీషియం, పొటాషియం బ్లడ్ ప్రెషర్ని కంట్రోల్లో ఉంచుతాయి. పైగా మెగ్నీషియం హార్ట్ అటాక్ లేదా హార్ట్ స్ట్రోక్ వచ్చే రిస్క్ నుంచి తగ్గిస్తుందని చెబుతుంటారు.
ఆహారంలో సజ్జలను తరచుగా తీసుకున్నట్లయితే గాల్ స్టోన్స్ ఏర్పడకుండా ఉంటాయని తాజా పరిశోధనల్లో తేలింది. శరీరంలోని వ్యర్థ పదార్థాలు తొలగిపోవడంతో పాటు పలు రకాల క్యాన్సర్ల బారిన పడకుండా ఉంటాయని నిపుణులు చెబుతున్నారు. సజ్జలను రోజు తీసుకోవడం వల్ల శరీరంలో పేరుకుపోయిన కొవ్వు తొలగిపోతుంది. దాంతోపాటు పొట్ట చుట్టూ పేరుకుపోయిన కొవ్వు కూడా తొలగిపోతుంది. షుగర్ వ్యాధి గలవారు సజ్జలను ఆహారంగా తీసుకోవడం వల్ల రక్తంలో చక్కెర స్థాయి అదుపులో ఉంచుతుంది. దీనిలో వేడిని కలిగించే గుణం ఎక్కువ. అందుకు ప్రత్యామ్నాయంగా చలువ పదార్థాలను తీసుకుంటే సరిపోతుంది. ఈ వీడియో ఎలా అనిపించిందో క్రింద కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఒక లైక్ చేసి షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మీరిచ్చే లైక్స్ మాకెంతో స్ఫూర్తినిస్తుంది. Thank you.